మిమ్మల్ని మీరు ఫస్ట్ టైం ఈ లుక్లో మిర్రర్లో చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగు
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రగతి గారు చాలా జీనియస్గా ఉన్నారు, అది నా ఫీలింగ్.
ఓ సూపర్ అండి. మీరు ఇప్పుడేమో కాంతారా సినిమా రిషబ్ గారితో చేస్తున్నారు అండ్ ఎన్టీఆర్ గారితో ప్రశాంత్ నీల్ గారి సినిమా చేస్తూ చేయబోతున్నారు. So if I have to ask you one వర్డ్లో describe చేయండి రిషబ్ గారిని అంటే, for all that he carries his aura, మీరు వన్ వర్డ్లో డిస్క్రైబ్ చేయాలంటే Rishabh.
For Rishabh sir
yeah,
one word, divine.
కష్టం.
Divine star అని చెప్పారు, divine.
Divine. That's that's truly what we saw on Kantara screen మీద చూసింది కూడా was not like it was, అదొక వరల్డ్ ఉంది అనిపిస్తుంది మనకి చూస్తూ ఉంటే, నిజంగానే ఉంది అని క్రియేట్ చేసినటువంటి ఆ వరల్డ్ అనిపించేలాగా చేశారంటే yes, divine is the right word.
divine.
మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి చెప్పండి, వైరల్ అయిపోతాం.
అందరూ చెప్తున్నారు.
This is called N T R వచ్చినప్పుడు ఒక మెడిటేటివ్ స్పేస్ ఉంటుంది, మనం ఏం చేయక్కర్లేదు, పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా ఇలా ఫ్లో అయిపోతూ ఉంటుంది. One word.
I already told you ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో one word is not enough.
Oh ఇన్ఫైనైట్.
నేను ఆల్రెడీ చెప్పాను. Dictionary, dictionary,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏది?
dictionary.
Is a dictionary.
One word is not.
పాపం వదిలేయమని చెప్తున్నాడు. ఓకే, సో ఇప్పుడు ఒక పని చేద్దాం మనం మనం ఇద్దరం అండ్ అందరం కలిసి ఒకసారి Kantara Trailer చూసేద్దామా? Let's have the trailer of Kantara please.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
Thank you so.